జయగీతమెత్తుము, ప్రసన వేదన పడనదాన, జయగీతమెత్తి ఆనందపడుము.
వేదన పడనిదానా, జయగీతమెత్తి, ఆనందపడుము. సంసారి పిల్లల కంటే,
సంసారి పిల్లల కంటే ఎడవబడనాని పిల్లలే విస్తారము.
విడువబడిన దాని పిల్లలు విస్తారమగుదురని.
హల్లెలూయా. గట్టిగా. శారా, నీవెవరు తెలుసా? నువ్వు సంసారివి. సంసారి పిల్లల కంటే విడవబడదాని పిల్లలు విస్తారంగా భూమి మీద ఉన్నారు. ఎవరు తెలుసా? నువ్వు సంసారివి, నువ్వు మానవత్వం కలిగిన దానవు. నీకు సౌందర్యమై ఉన్నప్పటికైనా అనేక దుర్మార్గులు నీ మీద కన్నేసి నీ జీవితాన్ని కుక్కలు తినే ఇసరాగ్గా మార్చాలని ప్లాన్ చేసినప్పటికైనా మనసు కాచుకొని ఒడి కట్టుకొని నువ్వు జీవించావు గనక నువ్వు సంసారివి. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత నాలుగో వచనంలోకి వస్తే ఏమేం జరిగింది ఈమెకి? భయపడవద్దు, సిగ్గునందకక్కరలేదు, అవమానం తలంచవద్దు, నువ్వు లజ్జపడవద్దు, నీ బాల్యకాలం సిగ్గును మర్చెదువు. ఇవన్నీ అనుకుంటూ వచ్చేమంటాడంటే నిన్ను సృష్టికర్త అయిన దేవుడు నీకు భర్త అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత 13 వచనం చదువు కింద 13 వచనం, 13 వచనం.
నీ పిల్లలందరూ యెహోవా చేత
నీ పిల్లలందరూ దేవుని చేత ఉపదేశాన్ని
ఉపదేశము నందుదురు. నీ పిల్లలలో అధిక విశ్రాంతి కలుగును.
నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
నీవు నీతి గలదానవై
నువ్వు నీతి గల దానవై స్థాపించబడతావు. హల్లెలూయా. నువ్వు సంసారివి, నువ్వు నీతి గల దానవై నీతిమంతురాలవై ఒక రోజున స్థాపించబడతావు. నీ ఒక రోజు నీకు నీ గర్భఫలం ఇస్తాను, నీ పిల్లలు దేవుని ఉపదేశం పొందుతారు, నువ్వు భయపడకాకని ఆమె చెప్పుకుంటూ వచ్చి మొదటి పేతురు రాసిన పత్రికల 3వ అధ్యాయంలో చదివితే ఆమె నీతిమంతురాలని పొందింది. ఒకటి ఆమె సంసారి, రెండోది శారమ్మ నీతిమంతురాలు, మూడోది పరిశుద్ధురాలు, నాలుగోది విశ్వాసులకు తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే. తర్వాత పత్రికలు చదివితే ఉంటది అక్కడ పరిశుద్ధురాలు ఏమని రాయబడింది. తర్వాత ఇంటికి పోయి చదువుకోండి. ఒకటి సంసారి, రెండవది నీతిమంతురాలు, మూడవది పరిశుద్ధురాలు, నాలుగవది విశ్వాసులకి తల్లి. ఈమె ఎందుకు ఇలాగా పేరు పొందిందని బైబిల్ చదివితే ఈమె అందంగా ఉన్నందుకు శ్రమలు వచ్చావంట ఈమెకి. రెండోది పిల్లలు లేనందుకు శ్రమలు వచ్చావంట. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని గాలివాన చేత కొట్టబడినా ప్రభు కొరకు నడుము కట్టుకొని నీతిగా జీవించింది కనుక పరిశుద్ధ గ్రంథములో ఆమె పేరుని లెక్కలేక తీసుకొచ్చి ఉన్నాడు. ఈ రోజు నేను ఆమె గురించి చెప్తున్నాను. నాలాంటి సేవకులు భూమి మీద 190 దేశాలలో ఆమె గురించి రెండవ రాకట ఈ భూమి అంతమైనంత వరకు కూడా ఆ నీతిమంతురాల గురించి చెప్పగలుగుతారు. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ నీవు శారమ్మలాగా మంచి శారమ్మలాగా సంసారిగాను, నీతిమంతురాలుగాను, పరిశుద్ధురాలుగాను, 10 మందికి చెప్పే తల్లిగాను నువ్వు ఉండాలని దేవుని కోరుకోవాలా. గుణవతైన బిడ్డలాగా పతివ్రత ధర్మం కలిగి జీవించలాగిన నీవు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒక వాక్యం చెప్పి నేను ముగిస్తున్నాను. ఇంకొక వాక్యం బైబిల్లో లూకా సువార్త బైబిల్ త్వరగా ఆశీర్వదించ. లూకా సువార్త బైబిల్ ఉన్న వాళ్ళు లూకా సువార్త 1వ అధ్యాయము 28 వచ్చి చదువుదాం. పరలోకం నుంచి దేవదూత మరి ఆ మరియమ్మ కాటికి వచ్చి ఏమనుంది?
ఆ దూత లోపలికి వచ్చి ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రురాలా, నీకు శుభము,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాపాత్రురాలా, నీకు శుభము కలుగునుగాక, ప్రభు నీకు తోడై ఉన్నాడు.
ప్రభువు నీకు తోడై
హల్లెలూయా, హల్లెలూయా. ఈ మరియమ్మను దాని దేవుడు ప్రపంచంలో చాలా మంది స్త్రీలను చూశాడు, కానీ ఆమె కడుపులో పుట్టాలని దేవుడు ఆశించాడట. మరియమ్మ పతివ్రతగా ఉన్నప్పుడే దేవుడు ఆమె గర్భఫలముగా మారింది పరిశుద్ధాత్మ ద్వారా. ఇలాగ ఆశీర్వదించబడింది. 42వ వచనం, 42వ వచనం త్వరగా చదువమ్మ. 42వ వచనం, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడిన గర్భఫలము.
స్త్రీలలో నీవు గర్భఫలము.
హల్లెలూయా, హల్లెలూయా. గుణవతైన బిడ్డ లక్షణాలు చెప్పాము. ఇదిగో సంసారి కలిగిన స్త్రీ లక్షణాలు చెప్పాము, మరియమ్మ లక్షణాలు చెప్పాము. చివరి వాక్యం యిర్మీయా గ్రంథం, బైబిల్ ఉన్న వాళ్ళు యిర్మీయా గ్రంథం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం.
మరియు ఒకడు తన భార్యను త్రుజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషుడైన తరువాత
అతని యొద్ద నుండి తొలగిపోయి ఏరే పురుషుల కాడికి వెళ్ళిన తర్వాత
అతడు ఆమె యొద్దకు తిరిగి చేరునా? అలాగు జరుగు దేశము బాహుగా అపవిత్రమగును కదా. అయినను నీవు అనేకులైన విడకాడ్రతో
అయినను నీవు అనేక మంది వ్యక్తకాండ్లతో నువ్వు తిరిగి వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని దేవుడు సెలవిచ్చిన ఆమె రాలేదు.
వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చి చెప్పియని.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా. కొండలలో చెట్లలో భర్తని మోసం చేసి, అన్నదమ్ముల మోసం చేసి, దేవుని మోసం చేసి, కొండలలో లోయలలో పాపాలు చేసిందంట. అమ్మ నువ్వు తెలుసు తెలుగుని చేసే బిడ్డ, నా యొద్దకు రమ్మని దేవుడు చెప్తే వినలేదంట. ఇంకొక ఎవరితో చేసింది? ఇంకా కింద చదువుకుంటారా? ఇంకా కత్తి కింద చదువమ్మా, చదువమ్మా.
చెట్లు లేని కొండ ప్రదేశం వైపు
ఆ చెట్టు లేని కొండ ప్రదేశం వైపు నీ కన్నులెత్తి చూడుము.
నీ కన్నులెత్తి చూడుము. నీతో ఒకడు శయనింపని
నీతో సేవించిన స్థలం ఎక్కడున్నది?
ఎడారి మార్గమున అరేబియా దేశస్థుడు కాచియుండునట్లుగా నీవు వాని కొరకు
ఎడారి మార్గములలో అరబు దేశస్తుల కొరకు కాచుకొనున్నట్టుగా అరణ్యములో నువ్వు వ్యభిచారం చేయాలని ఎవరి కొరకు నువ్వు కాచుకొని ఉన్నావు?
నీవు త్రోవలో కూర్చుంటున్నావు.
నువ్వు త్రోవలో కూర్చున్నావు.
నీ వ్యభిచారముల చేత, నీ దుష్కార్యముల చేత దేశమును అపవిత్రపరిచి
నీ వ్యభిచారము చేత, నీ దుష్కారముల చేత నీ దేశమును అపవిత్రపరిచావు.
కావున వానలు కురియక
కావున వానల కురవక మానెను, కడవరి వర్షము లేదు.
మానెను, కడవరకు వర్షము లేదు. అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యం వంటి ధైర్యము
అయినను వ్యభిచార స్త్రీ అంత ధైర్యము గలదు, అది సిగ్గే పడదు. ఇక్కడ చూడండమ్మా, నీతిమంతుల స్త్రీల గురించి చూపించాము, ఇప్పుడు పాపాత్మ స్త్రీల గురించి చూపించాము. మూడు చోట్ల అన్నాడు దేవుడు, అమ్మా నువ్వు తెలుసు తెలియని పాపం చేసావు కదా, నా ఇద్దరు అన్నాడు, రాననింది. ఇంకో చోట నింది అన్నాడు, రామ్మన్నాడు, రాననింది. ఇంకో చోట నిన్నాడు, రామ్మనిది, రాలేదు. విశ్వాస ఘాతుకురాలుగా పాపాత్మురాలుగా మారిపోయిందంట. ఆమె చేసిన పాపాన్ని వలన దేశం అపవిత్రమైందట. ఆమె చేసిన పాపం వలన తొలక వర్షం కడవర వర్షం రాకుండా పోయిందట. ఆమెకి సిగ్గే పడదంట, తల ఎత్తుకొని తిరుగుతుందంట గేరి ఊరంతా అని. వ్యభిచారం చేసే స్త్రీ ధైర్యం కలిగినదని బైబిల్ చెప్తుంది. సిగ్గే పడదు, ఎందుకంటే మానవత్వం ఉండదు. తల్లిదండ్రులను మోసం చేసి, అమ్మని నాయనని మోసం చేసి, అన్నదమ్ములు మోసం చేసి, భర్తని మోసం చేసి, ఊరు వాళ్ళు పెద్దలు కదా, ఇది చేసేది తప్పు కాదు కదా, తప్పు కదా అని తెలియకుండా దారిలో పాపాలు చేసి, కొండ సందులలో అరణ్యంలో చెట్ల పాపాలు చేసి సిగ్గు లేకుండా జీవించుకుంటామండి. దేవుడు చెప్పింది కూడా చివరికి రాకపోతే ఇటువంటి వ్యభిచార స్త్రీలు భూమి మీద ఉన్నారని యిర్మీయా ప్రవక్తకు దేవుడు చెప్పాడు. దేవుని బిడ్డలారా, వ్యభిచారం చేసే వాళ్ళు గేర్లో ఎవరికి భయపడరు. వ్యభిచారం చేస్తే ఏ మనిషికి లోబడరు. పెద్ద మనుషులు కదా, పొరుగు వాళ్ళు కదా, మన వీళ్ళు ఎదురు చేస్తే తప్ప రైట్ అనేది ఎవరికి భయపడ డైరెక్ట్ గా తిరుగుతారని బైబిల్ చెప్తుంది. వాళ్ళు సిగ్గు కూడా పడదు.
అటువంటి వాళ్ళు యిర్మీయా ప్రవక్త దేవుడు చెప్పాడు. ఈ రాత్రి దేవుడు నీతో చెప్తున్నాడు, ఒకవేళ నువ్వు తెలుసో తెలియకుండా వ్యభిచారము నువ్వు కొండలలో చేసావో, చెట్లలో చేసావో, అరణ్యములో చేసావో, తెలియకుండా అందరూ మోసం చేసేసావో, ఈ రాత్రి దేవుడు నీతో చెప్తున్నాడు, చేసిన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడి ఈ నీతిమంతుల లక్షణాలు కలిగి నువ్వు జీవిస్తే నువ్వు రెండో రాకడలో ఎత్తబడతావు. లేదా నాకేమో నా ఇష్టము, నా ఒళ్ళు ఉన్నది, నా అందం ఉన్నది, నా యవ్వన కాలం ఉన్నది, నేను ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎవరేం చేయలేడని ఇష్టానుసారం నువ్వు జీవించుకుంటూ ఉంటే ఎప్పుడు చస్తావో, ఎప్పుడు మరణిస్తావో, ఎప్పుడు నీకు నీ దీపం ఆరిపోతుందో, ఎప్పుడు లయమైపోతావో తెలియదు. ఒకసారి మా శిష్యులు ఇంటికి వెళ్ళారు. మా శిష్యులు ప్రార్థన చేయడానికి ఇంటికి వెళుతుంటే జరిగిన వాస్తవం, ఇంటికి వెళుతూ వెళుతుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కంపు వాసన కొడుతుందంటే ఇంట్లోన కంపు వాసన కొడుతుంటే తర్వాత ఈమెను చెప్పిందంట, అక్క నాకు క్యాన్సర్ వచ్చిందక్క, నా గర్భసంచిలో క్యాన్సర్ వచ్చింది, నేను లంగని గోసు పోసుకున్నాను, ఆ గడ్డలు పలుకుతుంటే ఆ వాసన వస్తుంటే చూడలేకక్క మీరు దేవదూతలాగున్నారు, నేను చేసిన పాపమే ఇవన్నీ నాకు వచ్చిందని చెప్పిందంట. నేను చేసిన యవ్వన కాలంలో సౌందర్యం ఉన్నదని నా భర్తను మోసం చేసి, అన్నదమ్ములను మోసం చేసి, నా ఇష్టం వచ్చిన పాపం చేసి ఇప్పుడు నా క్యాన్సర్ గడ్డలు పలుకుతుంటే జనాలకు చెప్పుకోలేక, ఎవరు లేక, మా అన్నదమ్ములకు దూషిస్తే కూడా వచ్చి బూతు మాటలు మాట్లాడితే కూడా కూర్చొని ఉన్నానక్క, నేను చేసిన పాపం వలన ఈ క్యాన్సర్ వచ్చిందని పలిగి కంపు వాసన. ఆ సిస్టర్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు నెత్తి నొచ్చి కొద్దిసేపు కసిబిసి అవుతుందని వాళ్ళు చెప్పి నేను ప్రార్థన చేసిన వాళ్ళకి చచ్చిపోయింది ఈమె. ఇప్పుడు ఈ రోజున చచ్చిపోవాల్సిన వయసు కదా, 35 సంవత్సరాలే. ఒకవేళ నీ ఎవరు పాపం చేసినా ఎవరు ఏమనుకోకుండా, నీ భర్త ఏమనుకోకుండా, ఊరు వాళ్ళు ఏమనుకోకుండా, భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను వదలడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తల్లి గర్భంలో 9 మాసాలు ఎండ వాన లేని చోట పెంచి పెద్దగా చేసిన దేవుని విలువ తెలుసుకోలేకపోతివే. ఒకవేళ నీ జీవితానికి ఒకవేళ ఆకలి ఉందని అన్నం పెడితే, దాహం ఉందని నీళ్ళిస్తే, వయసు వచ్చిన భార్యనిస్తే కూడా ఆ సరిహద్దు దాటి ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎక్కువ రోజులు బతకరని దేవుని వాక్యం చెప్తుంది. అత్యధికమైన పాపాలు చేసిన వాడు కాలానికి ముందుగా మరణిస్తాడని బైబిల్ చెప్తుంది. ఆమె క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ పలుకుతుంటే ఆ గడ్డల కంపు వాసన చూడలేక ఒక రోజు ఆమె చనిపోయింది. దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కువ రోజులు భూమి మీద బతకాలంటే నువ్వు పాపం చేయకుండా, ఇదిగో గుణవతైన బిడ్డలాగా, ఇదిగో ఆమె ఆ పతివ్రతలాగా, సంసారలాగా, ఆ నీతిమంతురాల మరియమ్మలాగా నువ్వు జీవిస్తే నువ్వు ఎక్కువ రోజులు బతుకుతావు, యేసయ్య నామాన్ని ఘనపరుస్తావు. నీ పిల్లలు నీవు నీరు కట్టిన తోటలాగా పుష్పిస్తూ పరిమళిస్తూ యేసయ్య రాకడికి నువ్వు ఎత్తబడతావు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరం. అందరు లేచి నిలబడదాం. అందరం, అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడదాం. లేచి నిలబడదాం అందరం. యేసయ్యా, ఈ రాత్రి ఒకవేళ పొరపాటు ఉంటే నన్ను క్షమించేసయ్యా అని ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడి ఒప్పుకుందాం. కీబోర్డు వాయించుదాం.